ఇరుగు పొరుగు వారిని ప్రేమిస్తూ, ఆ వ్యక్తి క్రీస్తు లేని వాడైతే నిరాకారంగాను, శూన్యంగాను, అగాధంగాను ఉన్నాడు. ఆయన వెలుగు కలుగునుగాక అని పలికితే వెలుగైనట్టు దేవుని వాక్యాన్ని వారి జీవితంలో నువ్వు నేను పలకాలి. పలికితే వాడు తప్పకుండా శూన్యమైన వాడు సంపూర్ణంగా మారుతాడు. చీకటిగా ఉన్న వ్యక్తి వెలుగుగా మారుతాడు. అగాధంగా ఉన్న వ్యక్తి ఒక సంసిద్ధుడిగా, సంపూర్ణ వ్యక్తిగా మారుతాడు. దేవుని వాక్యం చేస్తుంది. మనం చేయాల్సిందల్లా వాక్యాన్ని పలకడమే. వాక్యం పలుకడం వలన తప్పకుండా దేవుడు వారి జీవితంలో కార్యం చేసుకుంటాడు. అది ఆయన బాధ్యత. పలకాల్సిన బాధ్యత మనది. ఎందుకంటే శరీరము, ఆత్మ, దేహంతో మనం ఉన్నాం. దేవుడు ఆత్మ కనుక మనలో ఉండి ఆయన కార్యం చేసుకుంటాడు. ఆయన పలకమని మనకు ప్రేరేపణ ఇచ్చినప్పుడు తప్పక ఒక వ్యక్తి జీవితంలో దేవుని వాక్యాన్ని మనం పలకాలి. అది ఎటువంటిదైనా కావచ్చు. దావీదు తప్పు చేసినప్పుడు ప్రవక్త వచ్చి గద్దించినట్టుగానే కావచ్చు. రెండోది, వ్యభిచారంతో పట్టబడిన స్త్రీని రాళ్లతో కొడుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు అమ్మ అని పిలిచాడు. సో ప్రేమ చూపేకాడ ప్రేమ, గద్దింపు ఇచ్చేకాడ గద్దింపు, హెచ్చరిక ఇచ్చేకాడ హెచ్చరిక. దేవుని వాక్యాన్ని పలుకుతూ ప్రజలను చైతన్యం చేసి దేవుని రాజ్య వారసులుగా చేయాలనేది ప్రతి క్రైస్తవుడి యొక్క లక్షణం కావాలి. అన్నిటికంటే ముందు ప్రేమను చెప్పకముందు ప్రేమను చూపించబద్ధులమై క్రీస్తు ప్రేమగా మనమే మారిపోవాలి. మన క్రియలు, మన మాట, మన వైఖరి ఎదుటి వారి పట్ల అలా ఉన్నప్పుడు తప్పకుండా దేవుని యొక్క సువార్తను మనము అలాంటి ప్రేమ చూపిస్తూ చెప్తే తప్పకుండా దేవుని రాజ్యంలోనికి మరి మనుషులు వస్తారు. వారికి అడ్డుబాటుగా ఉండేటటువంటి వారు ఎవరంటే మనమే. ఎందుకంటే మన ప్రవర్తన, మన వైఖరి, మన ప్రేమ సరిగ్గా ఉండదు వ్యక్తుల పట్ల. కానీ ఏదో సువార్త చేయాలన్నట్టు కొంతమంది చేస్తున్నారు. అలా చేయకూడదు. వ్యాపార రీత్యాగా కూడా చేయకూడదు. అదొక పనిగా చేయకూడదు. అది మన పని కాదు, అది దేవుని పనిగా చేయాలి. ఇష్టపూర్వకంగా చేయాలి. అలా చేస్తే దేవుడు తప్పకుండా దేవుని రాజ్యంలోకి తన మనుషుల్ని, తన జీవగ్రంథంలో పేరు రాసుకున్న ప్రతి వ్యక్తిని ఆహ్వానించుకుంటాడు.
ఆయన ఆత్మదేవుడు కనుక ఆయనకు శరీరం కావాలి, ఆయనకు నోరు కావాలి. అది నీ నోరు, నీ శరీరం, నీ కళ్ళు, నీ పాదాలు. నీ ఒబీడియంట్ అయితే దేవుడు గొప్ప చరిత్ర నీ ద్వారా నా ద్వారా సృష్టిస్తాడని తెలియజేస్తూ ఒక క్రీస్తు సువార్థికుడిగా నేను ఈ మాటలు విన్నవించుకున్నాను. అదే రీతిగా నేను ఫస్ట్ టైం ఇలా యూట్యూబ్ నుండి లైవ్ పెట్టడం, ఎందుకంటే నాకు ఈ ఫోను పరికరాలు వంటివి సో నాణ్యమైనవి కావు. చాలా 10 సంవత్సరాల క్రితం వాటిని ఉపయోగిస్తున్నాను. దేవుని మహిమలో తప్పకుండా నేను సమాజానికి ఉపయోగపడేటటువంటి కార్యక్రమాలు, లేదంటే దేవుని మాటలు అందించడానికి ఆయన ఇష్టపడితే తప్పకుండా దేవుడు నాకు ఇస్తాడు. నేను గేమింగ్ కోసం అడగట్లేదు, పాపాలు చేయడం కోసం కాదు, నేర్చుకోవడం కోసం కూడా కాదు, దేవుని వాక్యాన్ని ప్రకటించడం కోసం అడుగుతున్నాను. దేవునికి ఇష్టమైతే తప్పకుండా దేవుడు శీఘ్రంగా అనుగ్రహిస్తాడు. మా కోసం ప్రార్థించండి. ప్రతిదినం, ప్రతి నెల సువార్త పరిచర్య గ్రామాల్లోనూ పట్టణాల్లోనూ ప్రతి ప్రజలకు, రాజులకు, నాయకులకు తెలియపరుస్తున్నాం. ఇంకా ఈ శేష జీవితం దేవుని పరిచర్యకు వాడబడినట్లుగా మీరు ప్రార్థన చేయాలి. మనం రక్షణ పొందిన మనం ఇతరుల రక్షణ కొరకు పాటుపడదాం. దేవుని కృప మనందరికీ సదా తోడైయుండునుగాక. Praise Lord. Thank you brother. Praise Lord. Praise Lord.